అదే చాలా
చాలా మంది నటీనటులు అండ్ సంగీతం దానికి యాడ్ అయ్యి ఇళయరాజా గారి చక్కటి సంగీత
దాని కెమెరామెన్ ఇళయరాజా గారు, సంగీతం మాస్టర్ ఇళయరాజా గారు. అలాగే ఈ సెంచరీలు కొట్టి పిక్చర్ ట్రైలర్లు కూడా పెట్టడం ముందు
వయస్సు మాది. మీది అదే సార్ పాటకి మీరే ఆ నిర్వచనం.
యూత్కి.
సెంచరీలు కట్టే వయసు మాది, కానీ బౌండరీలు దాటే మనస్సు మీది.
అలాగే రాసలీల వేళ సురమోదము అనే మంచి క్లాస్ సాంగ్, అన్నీ అద్భుతమైన పాటలు, పద్యాలు,
చాలా మంచి పాటలు. అవును.
జానములే వరవీణములే జిక్కి జిక్కి గారి చేత పాడించటం అప్పుడు. అలాగే అవన్నీ పాత పాత సినిమాలు అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అంటే నాన్నగారు నాగేశ్వరరావు చేసే నాన్నకృష్ణ అయితేనేమి, మహామంత్రి తిమ్మరుసు, అవన్నీ చూస్తూ పెరిగాము. కాబట్టి నేను చెప్పిన ఒక పాత్రలోకి వెళ్ళినప్పుడు అంతే, ఆ పాత్ర ఆవహిస్తుంది అంతే. అది పర్సనాలిటీలోంచి కూడా చూస్తుంటారు తేడా. రెండింటికి కృష్ణదేవరాయలకి మామూలు కృష్ణకుమార్ పాత్రకి ఉన్న పర్సనాలిటీలో కూడా తేడా వచ్చేస్తుంది. అది ఆటోమేటిక్గా, అది నాకు తెలియదు, అది ఆ పాత్రల్లోకి వెళ్ళాకే ఆ పాత్ర మనం చేస్తుంది నన్ను అంతే. ఒక నేలకొండ బలభగవంత్ కేసులు అయితేనేమి, లేకపోతే ఓ డాకు మహారాజ్ అయితేనేమి,
సో ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఇప్పుడు? అంటే 30 ఏళ్ల తర్వాత ఏప్రిల్ 4th ఇది రీ రిలీజ్ అవుతోంది.
ఎక్స్ట్రాడినరీ.
ఈ సభ కూడా ఇంత
నా రీ రిలీజ్ కాదు నేను అంటాను, ఇది ప్రీ రిలీజ్ ఫంక్షన్ అంట, రీ రిలీజ్ కాదు ఇది.
ప్రీ రిలీజ్ అంటారా?
It's not re release, it's a pre release.
Pre release
చిరస్థాయిగా మన చలనచిత్ర పరిశ్రమలో కొన్ని సినిమాల పేర్లు చెప్పుకుంటాం మొదటి నుంచి, మాయాబజారనో లేకపోతే మన నాన్నగారి సీతారామ కళ్యాణం, లేకపోతే శ్రీకృష్ణ పాండవీయం, అలా కొన్ని సినిమాలు ఉన్నాయి. ఆ సినిమా కోవలో నిలిచిపోయే సినిమా ఆదిత్య 369.
369.
దీని సీక్వెల్ కూడా రెడీ అయిపోయింది, మొదలు పెట్టేస్తాం.
వావ్!
ఇంకా మొదలు పెడితే అంతే. మాది నాకేంటంటే ఒకసారి మొదలు పెట్టేస్తే కృష్ణప్రసాద్ గారు కూడా ఆయన్ని మేము ముఖ్యంగా మెచ్చుకోవాలి. ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి అసలు కాన్సెప్ట్ రావడం, ఒక సినిమా అంతకుముందు నిర్మాత అంతే ఆయన, Sridevi Movies, ఆవిడ అనిత శ్రీమతి అనిత గారు ప్రెజెన్స్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ప్రెజెన్సు, ఆవిడ నిర్మాత.
ప్రెజెన్స్ నిర్మాత గారు.
ఆవిడ స్టేట్ బ్యాంక్ ఆఫ్, అది ఎంత ధైర్య సాధనలు అసలు, అంత అద్భుతమైన సింగీతం శ్రీనివాసరావు
అవునవునవును, ఎక్సలెంట్, మాస్టర్ మైండ్ ఆయన.
ఎంత ఇప్పటికీ చూశారుగా 94 ఏళ్ళు ఎలా మాట్లాడుతున్నాను ఆయన. నన్ను అడుగుతుంటారు అప్పుడప్పుడు, ఏంటి బాబు ఎప్పుడు మొదలు పెడుతున్నావు పార్ట్ 2 రెడీ డైరెక్ట్ చేసేయాలి అని. అండ్ is updated వాటికి టు the వాటికి టెక్నిక్ అన్నిటికి కూడా is updated.
ఎస్ ఎస్ Absolutely. అవును.
వాడికి హ్యాట్స్ ఆఫ్. మొదలు పెట్టాలి తొందరగా, ఉంది కథ రెడీ అంతే.
వావ్!
నేను ఆయన
నేను కూడా ఒక పాత్ర వేస్తాను అందులో.
కూర్చునే అన్నీ ఫైనలైజ్ చేసుకున్నాను. కానీ ఒక రాత్రిలో రెడీ చేసాం సబ్జెక్ట్ పార్ట్ 2. ఒక రాత్రిలోనే, ఒక రాత్రికల్లా సబ్జెక్ట్ ఫైనలైజ్ అయిపోయింది, అంతా రెడీగా ఉంది. అది ఇంకా ఇప్పుడు ఉన్న టెక్నిక్ ఇప్పుడు చాలా నిజంగా వీళ్ళు మెచ్చుకోవాలి ప్రసాద్ ఫిల్మ్ కార్పొరేషన్ క్రాఫ్ట్స్ వాళ్ళని, కార్పొరేషన్ హ్యాట్స్ ఆఫ్.
కార్పొరేషన్.
చాలామంది అతని నిద్రాహారాలు మాని ఒక మంచి సినిమా చేస్తున్న టీం అన్నా అసలు వాళ్ళు ఒక 300 పైన సుమారుగా 300-350 మంది అందరూ వాళ్ళు ఇది ఒక మంచి సినిమా చేస్తున్నాం మనం, చిరస్థాయిగా దీన్ని ఎలాగైనా నిలబెట్టాలి ఈ సినిమాని. చలనచిత్ర మన కేవలం మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే కాదు, భారత చలనచిత్ర పరిశ్రమలో దీన్ని నిలబెట్టాలని పాప అర్నిశలు కష్టపడి ఒకే ఒక ప్రింట్ దొరికింది. అప్పుడు ఇదంతా లేదు, డిజిటల్ చేయడం, డిజిటలైజ్ చేయడం. తర్వాత 2006లోనో 8లోనో వచ్చింది అప్పుడు అది.
అవునవును.
అప్పుడు మేము అప్పుడు గ్రాఫిక్స్ ఎలా వాడలేదు, యూమాటిక్ టెక్నిక్ వాడాం. చాలా కొత్త కొత్త అసలు ఇప్పుడు వాళ్ళకి నేర్చుకోవాలి, ఖర్చు ఎలా తగ్గించుకోవాలి సినిమా అన్నది. నిజంగా మేము మనం వాడిన టెక్నిక్ ముందు గ్లాసు పెట్టి కబీర్లాలు, దానికేమో మ్యాట్ పెయింటింగు, పెయింటింగ్ కాకుండా మళ్ళీ బుక్స్లోంచి ఫోటోగ్రాఫ్స్ కానీ కట్ చేసి అవన్నీ అంటించి మళ్ళీ దానికి మినియేచర్సు, ఇవన్నీ రోజు ఒక 2 షాట్లు తీసేవాళ్ళం.
ఓ
టాక్ డిస్మాంటిల్ చేసేసి అప్పుడు క్లోజప్స్ మిడ్ షాట్స్ తీసుకునేవాళ్ళం.
వావ్.
చాలా అంటే చాలా ముగ్గురు కెమెరామెన్లు దీనికి, శ్రీరామ్ గారు, అలాగే మన విఎస్ఆర్ స్వామి గారు. అందుకే ఆ తేడా కనపడుతుంది మనకి. అంటే కన్వెన్షనల్ ఫోటోగ్రఫీ, దాని తర్వాత లేటెస్ట్ బౌన్స్ ఫోటోగ్రఫీ ఏదైతే శ్రీరాము, పిసి శ్రీరాము లేకపోతే మేము కబీర్లాల్ గారు వాడారు, అద్భుతం.
సో 4th April అందరినీ ఒకసారి మరోసారి మీ పిల్లలతో అందరితో వచ్చి చూడాలని మీరే చెప్పాలి అందరికీ, because you are the, మీరే భుజం మీద వేసుకొని తీసుకుని వెళ్ళాలి.
చూస్తారు చూస్తారు, అంత కాన్ఫిడెన్స్ నాకు. ఎందుకంటే ఇప్పుడు అప్పట్లో చేసాం, అది నేను చెప్పినట్టు చిరస్థాయిగా ఉండిపోయే సినిమా ఇది.
ఖచ్చితంగా.
ఇక ఎక్కడి నుంచి ఇక ఈ సినిమా చూస్తూనే ఉంటారు, ఇక జనరేషన్స్ టు జనరేషన్స్, వచ్చే జనరేషన్స్ టు జనరేషన్స్, నిర్విరామంగా ఫర్ ఎవర్.
For ever. Yes, చాలా చాలా బాగుంది.
అంతే అంతే. వాళ్ళందరూ ఎంతో కష్టపడ్డారు, అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటా, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. To restore the film, restore చేయడం అనేది మేము చాలా కష్టమైన దీంతో క్రాఫ్ట్స్తో కూడుకున్న ఇది.
yes, అవును, గత 3 నెలల నుంచి దానికే వర్క్ చేస్తున్నారు.
దాని మీదే 8 months.
8 months నుంచి. I'm sorry sir. So 8 నెలల నుంచి చేశారంటే it's really great.
చాలా అద్భుతంగా ఉంది.
మళ్ళీ ఇది రీబార్న్ అన్నట్టే.
తెలీదండి నిజంగా చెప్పాలంటే ఈ సినిమా గురించి ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడు కొంతమంది చూశారు కానీ ఎవడు చేసినా కూడా ఎవడు అది కాల అనుకున్నంత వరకే, అనుకున్నంత వరకే, అంతేగాని ఏది జరగల ప్రాక్టికల్గా.
ఓకే,
ఇక ఈ సినిమా ఇవాళ మాట్లాడుకుంటారు మొత్తం మన ఇండియన్ ఫిలిం కమ్యూనిటీ మొత్తం కూడా ఈ సినిమా గురించి మాట్లాడుకుంటుంది ఇప్పుడు రేపు రిలీజ్ అయ్యాక సినిమా గురించి.
ఖచ్చితంగా ఖచ్చితంగా, no doubt about it, undoubted.
అది మా తెలుగు వాళ్ళ గొప్పతనం, మన వాళ్ళ తెలుగు వాళ్ళ ముందు చూపు.
ఖచ్చితంగా forward thinking. Thank you so much అండి. It's a pleasure మిమ్మల్ని ఇలా కలుసుకోవడం.
అందరు కూడా నా విశ్వావసు ఉగాది
నామ సంవత్సరం.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అందరికీ. ఉగాది
Thank you so much.
అంటే ఉగాది అంటే ఉరకలు వేసే ఉత్సాహం, ఉగాది అంటే ఉప్పెనలా ఉప్పొంగే ఒక కవిత్వం. అలాగే అందరు కూడా భగవంతుడు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు, శ్రీ సంపదలు, ఆయుర ఆరోగ్యాలు, సంపూర్ణ ఆయుష్, నవగ్రహ.